ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగనన్న అమ్మఒడికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జగనన్న అమ్మఒడికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. సో దీనికి సంబంధించిన నిధులు అయితే వెంటనే విడుదల చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. సో ముఖ్యంగా ఎన్నికల షెడ్యూల్ రాకముందే డేట్స్ అయితే ప్రకటిస్తే ఆ తర్వాత ఏ టైంలో అయినా డబ్బులు విడుదల చేసుకోవడానికి ప్రాబ్లం అయితే ఉండదు కాబట్టి దీనికి సంబంధించి కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన డేట్స్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా పథకానికి సంబంధించి డేట్స్ అయితే ప్రకటించకూడదు అనమాట ఎన్నికలకు కూడా వచ్చిన తర్వాత. అందుకనే ముందుగానే దీనికి సంబంధించి డేట్స్ అయితే ఫిక్స్ చేసుకున్నట్లయితే తర్వాత ఈ పథకాన్ని ఆ ఆ విధంగా డబ్బులు అయితే జమ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల మొత్తంగా ఒకటి రెండు రోజుల్లో jagananna amma vodi పథకానికి సంబంధించి కొత్తగా డేట్స్ అయితే విడుదల చేయబోతున్నారనమాట. సో ఇది మనకి ప్రజెంట్ వచ్చిన లేటెస్ట్ అప్డేట్. జగనన్న అమ్మఒడికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను. మీరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డేట్స్ రాగానే మరొకసారి మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తాను అనమాట.